ఇక ఉభయ గోదావరి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఫలితంపై ఉత్కంఠ కొనసాగుతోంది. రెండో రోజు ఓట్ల లెక్కింపు ప్రక్రియ కొనసాగుతోంది. అయితే ఇప్పటి వరకు నాలుగు రౌండ్లు కౌంటింగ్ పూర్తి కాగా నాలుగో రౌండ్లోని కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ కి ఆధిక్యంలో ఉన్నారు. నాలుగో రౌండ్ ముగిసేసరికి పేరాబత్తులకి నలభై ఒకటి వేల నూట యాభై మూడు ఓట్ల ఆధిక్యంలో ఉన్నారు. మరో నాలుగు రౌండ్లు కౌంటింగ్ తర్వాత ఫలితం ఇటు ఫలితం తేలనుందని ఎన్నికల అధికారులు చెప్తున్నారు. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి మోహన్ లైవ్ లో అందిస్తారు. మోహన్, ఇటు ఉభయ గోదావరి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఫలితంపై అయితే ఉత్కంఠ కొనసాగుతోంది. సో దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి అండ్ కౌంటింగ్ కి ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
Thank you Sanjana. మనం చూసుకుంటే ఇప్పుడు ప్రస్తుతం ఏలూరు సిఆర్రెడ్డి కాలేజీ వద్ద ఉన్నటువంటి కౌంటింగ్ కేంద్రం వద్ద ఉన్నాం. ప్రస్తుతం ఇక్కడ మనం మీరు చెప్తున్నట్లుగా ఉత్కంఠ అనేది ఆ మారింది, ట్రెండ్స్ మారినాయి. ఎందుకంటే కూటమి అభ్యర్థికి సాలిడ్ మెజారిటీ అనేది కనబడుతుంది. మనం ఇప్పుడు ప్రస్తుతం ఇమీడియట్ గా ఇప్పుడు ఇప్పుడే అందిన సమాచారం మేరకు మనం చెప్పుకుంటే ఐదవ రౌండ్ కూడా పూర్తయింది. ఐదవ రౌండ్ కూడా మనం ఇప్పటికీ లక్షా నలభై వేల ఓట్లు లెక్కింపు అనేది పూర్తయింది. మొత్తం ఇరవై ఎనిమిది టేబుల్స్ వద్ద ఈ లెక్కింపు జరుగుతుంది. అయితే మొత్తం మనం పోలైన ఓట్లు చూసుకుంటే రెండు లక్షల పద్దెనిమిది వేల తొమ్మిది వందల రెండు ఓట్లు పోలవగా దీన్ని ఆ ఏదైతే ఇరవై ఎనిమిది టేబుల్స్ లో ఏదైతే ఎనిమిది రౌండ్ల కింద లెక్కించడానికి ఈ అధికారులందరూ కూడా సన్నద్ధం చేశారు. ఈ నేపథ్యంలోనే జరుగుతున్నటువంటి ప్రస్తుతానికి ఇప్పుడే అందిన సమాచారం మేరకు ఐదో రౌండ్ పూర్తయింది. లక్ష నలభై వేల ఓట్లు పూర్తయినాయి. ఇక్కడికి చెల్లుబాటు కాని ఓట్లు మాత్రం థర్డ్ ప్లేస్ ఆ మీదా నాదా అన్నట్టుగా ఒక ఇండిపెండెంట్ అభ్యర్థితో చెల్లుబాటు చెల్లుబాటు కాని ఓట్లు పోటీ పడుతున్నాయి. అయితే ముఖ్యంగా చెప్పుకుంటే ఆ ప్రధాన అభ్యర్థులు మన Raj News ముందు నుంచి చెప్తున్నట్లుగా ఆ ఏదైతే కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ ఇప్పటికీ ఎనభై వేల ముప్పై ఏడు ఓట్లు సాధించారు. అలాగే పీడిఎఫ్ అభ్యర్థి తన ప్రత్యర్థి అభ్యర్థి పీడిఎఫ్ అభ్యర్థి దిడ్ల వీరరాఘవులు ఇరవై తొమ్మిది వేల ఆరు వందల అరవై ఐదు ఓట్లు ఆ ఇప్పటికీ సాధించారు. అయితే వీరిద్దరి మెజారిటీ మాత్రం యాభై వేల మూడు వందల డెబ్బై రెండు ఓట్లు పేరాబత్తుల రాజశేఖర్ ఆధిక్యతలో ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇంకా మూడు రౌండ్లు ఉన్నాయి. అయితే ప్రస్తుతానికి మొదటి ప్రాధాన్యత ఓటుతో మాత్రం గట్టెక్కే పరిస్థితి అయితే పేరాబత్తుల రాజశేఖర్ కనబడట్లేదు. ఎందుకంటే ఆ మొత్తం అతనికి ఆ పేరాబత్తుల రాజశేఖర్కి వన్ సైడ్ గా ఆ మొదటి ప్రాధాన్యత ఓటుతోనే గెలవాలంటే మాత్రం సుమారు లక్ష ఇరవై ఎనిమిది ఓట్లు ఇరవై ఇరవై వేల ఓట్లు పైగా రావాల్సిన పరిస్థితి ఉంది. అయితే ఇప్పటికీ ఎనభై వేల ఓట్లు మాత్రమే వచ్చినాయి. మరి చూడాలి ఇంకా ఇంకొక ఎనభై వేల ఓట్ల దాకా లెక్కింపు ఉన్నది. ఈ ఎనభై వేల ఓట్లలో ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ కనుక పేరాబత్తుల రాజశేఖర్ గ్రాప్ చేయగలిగితే కనుక మొదటి ప్రాధాన్యత ఓటుతోనే ఇతని విజయం డిక్లేర్ చేస్తారు ఎన్నికల రిటర్నింగ్ అధికారి కె వెట్రి సెల్వి. ప్రస్తుతం మనం ఆ చెబుతున్నట్లుగా మిగతా వాళ్ళు ఎవరు కూడా కనీసం పోటీలో లేని పరిస్థితి. మూడో ప్లేస్ లో మాత్రం ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి మాత్రం ఆ పోటీ పడుతున్నారు. అయితే అతనికి ఆ ఏదైతే చల్లని ఓట్లు చల్లని ఓట్లు ఎక్కువ ఉన్నాయి అతనికన్నా ఎక్కువ. అయితే ఇంత ఆ ఏదైతే ఆ గ్రాడ్యుయేట్ పట్టభద్రులు పట్టభద్రత సాధించినటువంటి ఇటువంటి వాళ్ళు కూడా చల్లని ఓట్లు వేస్తున్నారంటే కొంతవరకు మనం చూసుకుంటే కొంత వైసీపీ ఈ ఈ కంటెస్ట్ లో లేకపోవడంతో వైసీపీ సానుభూతి పరులందరూ కూడా చల్లని ఓట్లుగా కన్వర్ట్ చేశారని చెప్పేసి కొంత ట్రెండ్స్ చెప్తున్నాయి. అభ్యర్థులు కూడా అదే అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి వారందరూ కూడా ఎటువైపు అదే వారు ముందుగా ఊహించినట్లుగా దిడ్ల వీర్రాఘవులకి సపోర్ట్ చేస్తారు, అలాగే కొంతమంది ఇండిపెండెంట్స్ కి మాకే సపోర్ట్ చేస్తున్నారు వైసీపీ క్యాండిడేట్స్ అందరూ కూడా, వైసీపీ సానుభూతి పరులందరూ కూడా అని చెప్పేసి ఎవరికి వారు ప్రచారం చేస్తున్నారు. అయితే ఇది మాత్రం ఇక్కడ బోల్తా పడినట్టే తెలుస్తుంది. అభ్యర్థులందరూ కూడా ఈ విషయంలో ఆ తప్పుడు అంచనాలకి వెళ్ళారు. మనం మనం చూసుకుంటే ఇప్పటికీ పన్నెండు వేలకు పైగా పైచీలకు తెల్లని ఓట్లు ఉన్నాయంటే ఇది కావాలని చేసింది అని తప్పించి ఏది పొరపాటున చేసింది మాత్రం కాదని చెప్పేసి ఆ అధికారులు ఇటు మొత్తం అభ్యర్థులందరూ కూడా అభిప్రాయపడుతున్నారు. ఇక ఇదే పరిస్థితి కొనసాగితే నిజంగా మొదటి ప్రాధాన్యత ఓటు కనుక డిసైడ్ చేయకపోతే మాత్రం రెండో ప్రాధాన్యత ఓటుకి కనుక వెళితే ఈ ఫలితం అనేది సాయంత్రం ఇంచుమించుగా నాలుగు ఐదు అయితే గానీ ఈ ఫలితాలు వెల్లడించే అవకాశాలు లేవు. ఆ ప్రస్తుతం సంజన, ఇది ఇక్కడ మన సిఆర్రెడ్డి కాలేజీలో ఈ పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ కౌంటింగ్ ప్రక్రియ. Over to you.
Right Mohan, thank you for the live updates.